నేను రా.
ఊరి విధవా,
నా దగ్గర యాభై ఉన్నాయిరా.
రే మా ఇంట్లో తెలిస్తే తోలు వరుస్తారా.
ఆ సంగతి మాకు వదిలేయ్.
ప్లేస్ నీది గనక నువ్వు డబ్బులు ఇవ్వద్దు, ఓకే?
తాళి
గుచ్చుకుంటుంది కదూ, తీసేస్తాను.
వద్దండి.
ఏ,
నాకు తప్పనిపిస్తుంది. నాకు హెల్ప్ చేస్తారా?
ఏంటి?
త్వరగా బయటికి వెళ్తే ఫ్రెండ్స్ గొడవ పెడతారు.
నిన్ను కట్టుకోబోయేది చాలా అదృష్టవంతురాలు.
Thanks అండి.
మున్నా గ్రేట్ రా.
నిన్ను కట్టుకోబోయేది చాలా అదృష్టవంతురాలని చెప్పింది.
ఫ్రెండ్స్, ఇక మీద మనం ఎవరూ చిన్నపిల్లం కాదు, అందరం పెద్ద మనుషులు అయ్యాం.
How the date?
Data? Nothing doing.
ఏ ఏంటి తమాషాగా ఉందా? ఆ రోజు అంత క్లోజ్ గా మూవీ వాళ్ళ డేట్ అడిగితే లేదంటావేంటి? పిచ్చోనని రాసి నెత్తి మీద అంటించిందా?
హలో, దానికి కారణం నువ్వే. నువ్వు వెంట పడ్డావు, నేను బుద్ధి చెప్పాను, that's all.
అయితే నా మూడు వేల రూపాయలు
చేతాకాగా సరిపోయింది.
ఏంటే సరిపోద్ది అంటున్నావు? చేయగలిగింది యాభై రూపాయలు, మిగిలింది
యూట్యూబ్.
వదిలిపెడతాను నిన్ను. దీనికి వంద, దీనికి వంద, దీనికి ఐదు వందలు, ఆ తర్వాత దీనికి ఐదు వందలు, దీనికి ఐదు వందలు.
వదలరా. Excuse me.
నన్నా?
ఆ కుర్రాడు అసహ్యంగా బిహేవ్ చేస్తున్నాడు, ఎక్కడెక్కడో తాకుతున్నాడు. కొంచెం హెల్ప్ చేయరా?
Don't worry, will take care. ఓయ్, ఎవరా నువ్వు? ఏ ఏరియా? మా ఏరియా అమ్మాయి మీద చేవేశావట?
రే నువ్వెవర్రా? ఇది మా ఇద్దరి మధ్య సమస్య, అనవసరంగా తలదూర్చుకో.
ఓయ్, మా ఏరియా అమ్మాయి మీద చెయ్యేసి తల దూర్చొద్దా? కొట్టండి రా.
ఏ వద్దు, తర్వాత ఫీల్ అవుతారు.
ఏయ్ దబాయిస్తున్నావేంటి? కొట్టండి రా.
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
నా దగ్గర తొక్కడిస్తావా?
సార్ రండి సార్, తల దెబ్బండి. అమ్మా రండమ్మా, నన్ను తగిలించండి. మన ఏరియా అమ్మాయి మీద చెయ్యేశాడు.
రే పారిపోతున్నారా?
మీకుందిరా.
మీకే హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి. మేము ఎప్పుడు ఈ పిట్టగోడ మీదే ఉంటాం.
Many thanks.
ఒట్టి thanks మాత్రమేనా?
మరి ఓకే.
నమ్మలేకపోతున్నామండి మీరు మా పక్కన కూర్చోవడం. తాకి చూడండి, నిజమా గాలా అని.
చేయి చూపండి. ధనరేఖ విద్యారేఖ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి. డాక్టరేట్ కూడా తీసుకుంటారు. ఆల్ ఇండియా రేంజ్ కి ఫేమస్ అవుతారు. లైఫ్ లైన్ హార్ట్ లైన్ కలవకపోవడం చాలా రేరండి. మీకు లవ్ మ్యారేజే.
మీరేం చేస్తున్నారు?
మీకు డ్రెస్ డిజైన్ చేస్తున్నాను.
చూపించండి. వావ్,
ఇలా మీరు స్టైల్గా డ్రెస్ చేసుకుని ర్యాంప్ వాక్ చేస్తూ వచ్చారంటే Miss Andhra, Miss India, Miss World కూడా అవుతారండి.
అబద్ధాలు చెప్పడానికి ఒక హద్దు ఉండాలి.
కరెక్ట్ గా చెప్పారండి. ఈ ఫ్యాషన్ షో, మిస్ వరల్డ్ అన్ని డాష్ డాష్ చూపించాడు కండి.
డాష్ అంటే?
డాష్ అంటే డాష్ ఏనండి.
మీరేంటి కామ్గా ఉన్నారు?
సైలెన్సర్ ఫిట్ చేస్తున్నాడు.
వాట్?
రే నోరు మీరా. I'm sorry, కవిత రాస్తున్నాను.
చూడొచ్చా?
వద్దండి, బాగుండదు.
Why not?
Samosa, noodles, ice cream, coffee.
బఠానీ, ఉసిరికాయ, బత్తాకాయ ఇవన్నీ కవితలా?
ఏంటి మెనూను కాపీ చేశారు?
తిప్పి చూడండి.
ఇవన్నీ నేడు స్వర్గమునకు చేరును.
బాగోలేదా?
It's okay.
సరే అది వదిలేండి, ఒక జోక్ చెప్తాను. ఒక ఏనుగు పెళ్లి చూపులకి వెళ్ళింది. పెట్టినవన్నీ తినేసి పిల్ల నచ్చలేదని చెప్పింది. ఏ పిల్ల నల్లగా ఉందని.
ఏ సుత్తి కొడుతున్నారే.
సరే సరే ఇంకోటి చెప్తాను. ఒక ఏనుగు పెళ్లి చూపులకి వెళ్ళింది. పెట్టినవన్నీ తినేసి పిల్ల నచ్చలేదంది. ఎందుకని?
ఎందుకని?
పిల్లకి ఏనుక్కాలని.
అయ్యో,
సరే సరే ఇంకొక జోక్ చెప్తాను. ఒక ఏనుగు పెళ్లి చూపులకి వెళ్ళింది. పెట్టినవన్నీ తినేసి పిల్ల నచ్చలేదు అంది. ఎందుకని?
చెవులు పెద్దవా?
కాదండి.
కళ్ళు చిన్నవా?
ఆహా.
మరి
వచ్చేదారిలో ఏనుగు రెస్టారెంట్లో హరిణి అని ఒక అమ్మాయిని చూసిందట. ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఇంకే అమ్మాయి నచ్చలేదంట.
ఇది మీకు నచ్చలేదా?
మీ మాటలు బట్టి నాకు విషయం అర్థమైంది. All of you trying to propose to me. ఈ ప్రేమ, దోమ, వంకాయ ఇవేమీ వద్దు. It is a big pain you know. ఎందుకు లవ్ చేయటం, ఫీల్ అవటం, కాన్సన్ట్రేషన్ పోయి చదువు పాడు చేసుకోవటం, ఇవన్నీ అవసరమా? Let us be good friends. కాదు లవ్వే చేస్తానంటే నా జోలికి రాకండి. ఏంటి అందరూ సైలెంట్ గా ఉన్నారు? ఏ బొండం నిన్నే.
పోరిని.
అయితే ఇక్కడే కట్ చేసుకుందామా?
ప్లీజ్.
వద్దు ప్లీజ్. ఓకే, అయితే ఒక కండిషన్, మీ ఫ్రెండ్స్ అందరినీ మాకు ఇంట్రడ్యూస్ చేయాలి.
ఎందుకు మళ్ళీ వాళ్ళందరికీ లైన్ వేయటానికా?
మరి రాఖీ కట్టడానికి అనుకున్నావా?
నన్నేమన్నా బ్రోకర్ అనుకున్నారా? నేను చేయను బాబు.
ఫ్రెండ్షిప్ కోసం ఇది కూడా చేయవా హరిని?
స్మార్ట్ గా ఒప్పిస్తున్నారా? ఈ కాలం గర్ల్స్ చాలా తెలివైన వాళ్ళు, అంత సులువుగా పడరు.
బాయ్స్ ని తక్కువ అంచనా వేకమ్మా. ఒక అమ్మాయి మీద కన్నేసారనుకో, తన ఐశ్వర్య రాయనే సరే ఆరు నెలల్లో పడేస్తారు కదరా.
చూద్దాం.
ఎప్పుడు? రేపు నూన్ షో జగదాంబలో.
ఓకే, టికెట్స్ మీరే కొనాలి కొనాలి.
అవును, గర్ల్స్ ఎప్పుడు పర్సు బయటికి తీశారు. ఎందుకురా ఇరవై టికెట్లు కొన్నావు?
పది మనకి, పది బ్లాక్ లో అమ్మడానికి. బ్లాక్ ముప్పై రూపాయల టికెట్ అరవై రూపాయలకి అమ్మామనుకో, మన ఇన్వెస్ట్మెంట్ మనకు వచ్చేస్తుంది. మనం ఫ్రీగా సినిమా
వాళ్ళే. ఓకే మన్నా.
Definitely. They'll be waiting for us here.
We are going to see a lot of interesting guys today.
Hey, they are well prepared, yeah?
Hey Hari, I know what these guys are up to, ra.
Munna, this is wicked.
Hey, these are not our seats, yeah? Hmm? E six to ten. అటువైపు.
అయితే అక్కడే కూర్చుందాం. Let's move.
పర్వాలేదు, వాళ్ళు వస్తే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, మీరు కూర్చోండి.
వద్దు, అక్కడే కూర్చుందాం.
She's Teju.
I'm Juju.
Hi, I'm Samatha.
I'm Kumar.
Bob Galley.
Ankita.
Krishna.
Padma.
जाने क्यों लोग प्यार करते हैं।
Happiest day in my life. Thank you.
जाने क्यों वो किसी पे मरते हैं।
ఏట్రా మా సీట్లో మీరు కూకున్నారు? లేకండి.
మేమంతా కలిసి వచ్చాం, మీరు ఆ రోలో కూర్చుంటారా?
ఏం లేదు, మా సీట్లోనే మా ముట్టడి కూకుంటాం.
प्यार के घाट जो उतरते हैं, डूबते हैं न वो उभरते हैं, जाने क्यों जाने
ఏయ్, నెగరా.
మేడం,
ఈ ఇచ్చినానంతా ఇంగ్లీష్ అంతా కిందడిద్ది. నెగరా.
ఎందుకు?
బాత్రూమ్ రా చెప్తాను.
మాకు బాత్రూమ్ రావట్లేదు.
మాకు వస్తుంది, వెనకాలరా.
Harini will be back. మీరు చూస్తుండండి.
Any problem?
No no, ఇది మా college matter, I can solve it.
రేయ్ జర్కే ఒకరా.
What's happening yeah?
రేయ్ పోసులు చాలనే పోరా.
ఇంకా బ్యాలెన్స్ ఉందా?
వెళ్ళి బ్యాంక్ లేసుకో.
ఏ మిస్టర్, ఏంటిది?
ఏట్రా హీరోని కుదిరావా? కొట్టానంటే మొఖం పగిలిపోద్ది.
అన్నా, అసలు ఏం తప్పు చేసావని మమ్మల్ని ఇట్లా కొడుతున్నారన్నా?
ఏట్రా మా ఏరియా కుర్రాడు ఒంటరిగా దొరికాడు కదా అని ఐదుగురు కలిసి బ్యాండోకి చేస్తారా?
ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు? Let's go and see. Come.
Me area కుర్రాడని నిజంగా తెలీదన్నా.
అయ్యి బాబాయ్, మీకు దండం పెడతారు, కొట్టకండి అమ్మా.
అడిగారు.